అట్నుంచి తాళ్ళు కట్టుకుని దిగుతుంటే రిస్క్రీ మా ఇప్పుడు ఏం లేదు ఏదైనా స్టెప్స్ వచ్చినాయి కాబట్టి అందరు పో

బ్యాటరీలు తీసుకురావాలా మమ్మ లైట్లు ఉన్నాయా లైట్లు వేసినారు పవర్ ఉన్నాయా మమ్మా కరెంటు కరెంటు పోయింది కరెంట్ పోయింది నాకు బరువుగా అంటారు కథ మంచి వాల్మీకి గుహలు ఇవన్నీ ఉడకబడుతుందంటే మధ్యాహ్నం వస్తే నేను లేను స్వామి ఎంత తిరిగిరంటే మీరు వారి ఎంతగా అయితే మీకు రకరకాలు ఉన్నాయి లైట్లంతా కింది కన్నా అదే వచ్చింది

దబాయ్ బై నర రా ర ఇప్పుడు ఇదనే స్పీడ్ మ్యాప్ నా స్పీడ్ మ్యాప్ సూపర్ మ్యాన్ సూపర్ మన్ మనేగాది మని కారు ఇక్కడ గాని తావున్నట్లంది మామ

వీడియో తీడ్లా కదా లేదని నీకు తెలుసు నాకు తెలుసు అందరికి పిల్లవా నడుచుకుంటా ఏమంటే మామూలు ఇచ్చిన ఎక్కుతావా నువ్వు ముసలు మూడు గంటలు పోయి ఉంటే మూడు గంటలు అయిపోయిన లేదా ఉలవే వీడియో స్టాప్ చేస్తాను వద్దు గలపల్ రవి ఎంత దారుణంగా భయంకరంగా ఉంది రా ఉందిరా చాలా మంది వచ్చిపోయినారు ఇక్కడ చోటుగా అంతే చాలా ముబ్బొత్తులే మబ్బించినట్టుంది ధన్యవాదాలు విజయ్

நீண்ட கட்ல்தி அப்பா சார் சிவட் அடகு சிவடன்னா இடா ఇంత భయంకరంగా ఉంది అసలు లోపల టెంకాయ కొట్టినారు టెన్ తెలియదు కదా ఇక్కడ చాలా జారుణంగా ఉంది స్వామి జారుతుంది మెడికల్ వచ్చానే టి అనుకున్నా లాస్ట్ ఇంకా పోవతలకు ఉంది అవతల మా పైకి ఎక్కర్ట అయి నీళ్ళు ఈడ నీళ్ళు ఉన్నాయి కదా నీళ్ళు కూడా ఎంత తేటుగా ఉన్నాయి చూడ అర్ధమాదిరి కనపడుతున్నాయి లోపలికి వద్దులేంక ఇంత లోపల ఎంత తెల్లగా ఉన్నాయి రెండు నీళ్ళు అంత లోపల మనం పట్టం సహసిద్ధంగా ఏర్పనేది రివటట్లే ఉండేది లైట్ వేసుకోరు మగానికి విజయ్ కనబరాలరా నువ్వు కంత పైకి ఎక్కినావు బా చాలా భయంకరంగా ఉంది రారా వద్దు కానీ

లోడు ఎక్కుతా ఈ తను చాలా కష్టంగా ఎక్కుతున్నాడు ఎక్కుతాడెక్కలేడబ్బా ఎక్కడా స్వయం ఖర్చు అవుతుంది ఆఫ్ చేస్తా వీడియో చక్ర గుడ్లు రంచే కూర్చోండి ఈడనలే ఎక్కడ కారిపోతుంది ఏంటి అంత పైకి మనం ఎప్పుడు ఎక్కుతాం కానీ ఎంత కష్టం ఉంది చూడ చార్జింగ్ ఉంది ఎక్కువ మళ్ళా నువ్వు ఎక్కువ పరా ఫస్ట్ నువ్వు ఎక్కుదా నేను లే లేట్లుందా రిలాక్సేషన్ ఫోటోది మగానికి వేసుకోవా మాకు దింట్ కనప్రాయాలేరా అయిందండి రావు నాకు ఇంకా ఇస్తాను ఆడ కూర్చుంటే ఆడ అంత సేపు కూర్చోదు మమ్మ మనం అంత పైకి వద్దురాడు రావి ఎక్కడ బాటిల్ చేసినారు నీళ్ళు నీళ్ళ బాటలుంది ఎదు చూడరి கேப்டன் வந்தா விஜய்குமார் சரிங்களா ஜோதி <laughs> <laughs> you <laughs> బయటి వచ్చినాం రా రాడంటారా